Hello friends, welcome to our channel. ఈ రోజు మనం గుండె నిండా గుడి గంటలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభావతి, కామాక్షి ఇద్దరు కూడా మనోజ్ పనిచేస్తున్న హోటల్లో టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇక మనోజ్ పూరి అంటే ఇష్టం కాబట్టి తను తిన్నాడో లేదో తెలుసుకోవడం కోసం ప్రభావతి మనోజ్కి అయితే కాల్ చేస్తుంది. ఇక తన ఫోన్ అక్కడే ఉంటుంది కాబట్టి అదే హోటల్లో రింగ్ అయితే వినిపిస్తుంది. ఇక కామాక్షికి ఫుల్గా డౌట్ వస్తుంది. అది తెలుసుకోవడం కోసం ఫోన్ దగ్గరకు వస్తుంది కామాక్షి. ఇక మనోజ్ చాలా తెలివిగా తన కొడుకుని పంపించి ఆ ఫోన్ని తీసుకురమ్మని చెప్తాడు. ఇక ఎవరికి డౌట్ రాకూడదని పక్కకు వెళ్ళి అమ్మకి కాల్ చేస్తాడు మనోజ్. ఇక ప్రభావతి తన కొడుకు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు అని మురిసిపోతుంది పాపం. ఇది ఇలా ఉంటే మరోవైపు రోహిణి పార్లర్కి అయితే వస్తుంది. ఇక కొంత డబ్బుని విద్యకి ఇస్తుంది. ఈ డబ్బుని ఆ బ్లాక్ మెయిలర్ దినేష్కి ఇవ్వమని చెప్తుంది. ఇక విద్య అసలు ఇంత డబ్బు నీకు ఎక్కడిదే అంటుంది. ఇక రోహిణి నేను బ్యాంక్లో పర్సనల్ లోన్ తీసుకున్నానే అని చెప్తుంది. ఇక ఈ డబ్బులు ఇవ్వకపోతే వాడు ఇంటికి వచ్చి నా గురించి అత్తయ్యకి ఇంట్లో వాళ్ళందరికీ కూడా చెప్తానని బెదిరిస్తున్నాడే అంటూ బాధపడుతుంది. ఇక విద్య ఎలా ఇస్తావే, ఇప్పటికి నీకు పార్లర్ కూడా లేదు అంటుంది. ఇక రోహిణి ఇప్పుడు మనోజ్ జాబ్ చేస్తున్నాడు కదా, అందుకని ఎలాగైనా సరే పార్లర్ కొనుక్కోవాలి అంటుంది. ఇక విద్య అసలు మనోజ్ నిజంగా జాబ్ చేస్తున్నాడో లేదో తెలియదు కదా, కాబట్టి నువ్వు మనోజ్ని బయటకు తీసుకొచ్చి వేరే కాపురం పెట్టు అని చెప్తుంది. ఇక రోహిణి నేను చిన్నప్పటి నుంచి ఒంటరిగా పెరిగాను, ఇలా జాయింట్ ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం, ఇంట్లో అందరూ బాగానే ఉంటున్నారు, కానీ బాలు మీనానే భరించలేకపోతున్నాను, ఎలాగైనా సరే వాళ్ళని బయటికి పంపించేయాలి, మా అత్తగారి మనసులో కూడా అదే ఉంది, ఇక నేను ఏదో ఒక ప్లాన్ చేసి వాళ్ళని బయటికి పంపిస్తాను అంటుంది. ఇక ఇదిలా ఉంటే మరోవైపు శృతి ఆఫీస్ నుండి తొందరగా ఇంటికైతే వస్తుంది. ఇక మీనాని కాఫీ పెట్టమని చెప్తుంది. ఇక మీనా వంటగదిలోకి అయితే వెళ్తుంది. ఇక శృతి అలసిపోయి రెస్ట్ తీసుకుంటుంది. కానీ దోమలు కుట్టడంతో చిరాకు పడుతుంది. ఇక వెంటనే దోమల కోసం మస్కిటో స్ప్రేని ఇల్లంతా కూడా కొడుతుంది. ఇక ఆ వాసన ఘాటు భరించలేకపోతుంది మీనా. ఏం చేస్తున్నావు అంటుంది. ఇక శృతి సాయంత్రం కాగానే దోమలు ఎక్కువగా వస్తున్నాయి, అందుకని స్ప్రే చేస్తున్నాను అంటుంది. ఇక మీనా ఎక్కువగా లేవు కదా, రెండు మూడు దోమలు కదా, దానికోసం ఇంత స్ప్రే కొట్టడం ఎందుకు అంటుంది. ఇక శృతి ఒక్క దోమ కుట్టిన చాలు మీనా, హెల్త్ ప్రాబ్లం రావడానికి, అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి అంటూ స్ప్రే చేస్తుంది. ఇక మీనా ఎంత వద్దని చెప్పినా కూడా అస్సలు వినిపించుకోదు. ఇక మీనా ఆ వాసన తట్టుకోలేకపోతుంది. ఊపిరి పీల్చుకోవడం చాలా కష్టంగా ఉంది అంటుంది. ఇక శృతి కొంచెం వెయిట్ చేయి మీనా, మొత్తం సెట్ అయిపోతుంది అంటూ స్ప్రే చేస్తూనే ఉంటుంది. కానీ అప్పుడే శృతికి ఆఫీస్ నుండి అయితే కాల్ వస్తుంది. ఇక అర్జెంట్గా ఆఫీస్కి రమ్మని చెప్తారు వాళ్ళు. ఇక మీనా ఇప్పుడే వచ్చావు కదా, మళ్ళీ ఎందుకు, సరే కాఫీ తాగి వెళ్ళు అంటుంది. ఇక శృతి లేదు లేదు నేను అర్జెంటుగా వెళ్ళాలి అంటూ ఇంట్లో పొగబెట్టి తను మాత్రం వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే సత్యమైతే అక్కడికి వస్తాడు. ఇక మీనా నీళ్లు తాగమని మామయ్యకైతే ఇస్తుంది. పాపం సత్యం ఆరోగ్యం అసలే బాగలేదు కాబట్టి ఆ వాసన తట్టుకోలేకపోతాడు. ఇక అత్తయ్య ఎక్కడికి వెళ్ళింది మీనా అంటాడు. ఇక మీనా కామాక్షి పిన్నితో బయటికి వెళ్ళిందని చెప్తుంది. ఇక సత్యం ఆ వాసన తట్టుకోలేక దగ్గుతూ ఉంటాడు. ఇక ఏంటమ్మా ఈ వాసన అంటాడు. ఇక మీనా దోమల కోసం శృతి ఏదో స్ప్రే కొట్టిందని చెప్తుంది. ఇక సత్యం వాసన ఏదో తేడాగా ఉందమ్మా, ఘాటుగా వస్తుంది అంటూ చాలా బాధపడతాడు. ఇక కిటికీలు తీస్తానని చెప్పినా కూడా సత్యం వద్దని చెప్తాడు. పాపం సత్యం ఆయాసపడతాడు, ఊపిరి పీల్చుకోవడం చాలా కష్టమవుతుంది. ఇక మీనా ఏమైంది మామయ్య అంటూ చాలా టెన్షన్ పడుతుంది. ఇక బాలుకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా బాలు మాత్రం ఫోన్ ఛార్జింగ్లో పెట్టి బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక మీనా వెంటనే ఆటో తీసుకొచ్చి మావయ్యని హాస్పిటల్కి తీసుకెళ్తుంటుంది. అప్పుడు బాలు మీనాకి కాల్ చేస్తాడు. ఇక మీనా ఏమండి ఎక్కడున్నారండి, అసలు ఏమైపోయారు అంటూ చాలా టెన్షన్ పడుతుంది. అప్పుడు బాలు నేను ఎక్కడికి వెళ్ళలేదు, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, ఛార్జింగ్లో పెట్టాను, అసలు ఏమైంది, అన్నిసార్లు కాల్ ఎందుకు చేశావు అంటాడు. ఇక మీనా ఏడుస్తూ ఏమండి మామయ్య గారిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను అంటూ మామయ్య గురించి అంతా కూడా చెప్తుంది. ఇక వెంటనే హాస్పిటల్కి అయితే తీసుకొస్తుంది. డాక్టర్ సత్యంకి ట్రీట్మెంట్ చేస్తాడు. ఇక అప్పుడే బాలు రాజేష్ హాస్పిటల్కి అయితే వస్తారు. ఏమైందని డాక్టర్ అడుగుతాడు బాలు. ఇక డాక్టర్ ఆయనకి హార్ట్లో స్టంట్ వేశారు కదా అంటాడు. ఇక బాలు అవును మా నాన్నకి హార్ట్ ఆపరేషన్ అయినప్పుడు స్టంట్ వేశారని చెప్తాడు బాలు. ఇక డాక్టర్ ఆయనకి బ్రీతింగ్ ఇష్యూ వచ్చింది, దోమలకు సంబంధించిన స్ప్రే చేశారు, ఆ పొగ హార్ట్ పేషెంట్లకి అస్సలు సెట్ కాదు, అందుకే శ్వాస తీసుకోవడానికి చాలా కష్టపడ్డారు, కాకపోతే ఈమె కరెక్ట్ టైం తీసుకొచ్చింది కాబట్టి సరిపోయింది, ఆలస్యమైతే ప్రాణానికి ప్రమాదం అయ్యి ఉండేది అని డాక్టర్ అయితే చెప్తారు. ఇక ఆ మాటకి బాలు చాలా టెన్షన్ పడతాడు. మా నాన్న ఎప్పుడు కళ్ళు తెరుస్తాడు, అసలు నాతో ఎప్పుడు మాట్లాడతాడు అంటూ కంగారు పడతాడు. ఇక డాక్టర్ అబ్జర్వేషన్లో పెట్టాం కదా, తనకి బ్రీతింగ్ కంట్రోల్కి వచ్చాక చెప్తామంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక బాలు మీనాని అసలు ఏమైంది, ఆ దోమల మందేంటి, అసలు ఆ స్ప్రే ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అంటాడు. ఇక మీనా చెప్పేలోపే సిస్టర్ వచ్చి ఎమర్జెన్సీ వార్డుకి షిఫ్ట్ చేశాము, రిసెప్షన్లో బిల్లు కట్టమని చెప్తుంది. ఇక ఆ బిల్లు పదిహేను వేలు ఉంటుంది కాబట్టి ఎలా కట్టాలని చాలా టెన్షన్ పడతాడు బాలు. ఇక తన ఫ్రెండ్కి కాల్ చేయాలని చూస్తాడు. అప్పుడు రాజేష్ నేను కూడా నీ ఫ్రెండ్నే కదరా అంటూ తన దగ్గర ఉన్న డబ్బులని బాలుకిచ్చి కట్టమని చెప్తాడు. కానీ బాలు మాత్రం వద్దు, నువ్వు ఎవరికో కట్టాలి కదా, నేను ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుంటాను అంటాడు బాలు. ఇక రాజేష్ అవన్నీ తర్వాత రా, ముందు ఆ బిల్లు నేను కడతాను అంటూ తనైతే వెళ్ళిపోతాడు. తర్వాత ప్రభావతి విషయం తెలుసుకుని వెంటనే హాస్పిటల్కి అయితే వస్తుంది. ఇక సత్యం కండిషన్ చూసి ఏమైందండి అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక సత్యం కళ్ళైతే తెరుస్తాడు. అప్పుడు బాలు ఇంట్లో జరిగిందైతే చెప్తాడు. ఇక ప్రభావతి విషయం తెలియక పోయినసారి వీడి వల్ల ఆయనకు గుండెపోటు వచ్చింది, ఈసారి నీ వల్ల వచ్చింది అంటూ మీనాని చాలా కోపం చేస్తుంది. ఇక మీనా చాలా బాధపడుతుంది. నిజం చెప్పాలనుకుంటే అస్సలు వినిపించుకోదు. ఇక సత్యం నిజం చెప్పాలనుకుంటాడు. కానీ మీనా ఇప్పుడు అవన్నీ ఎందుకు మావయ్య, ముందు మీరు రెస్ట్ తీసుకోండి అంటుంది. కానీ ప్రభావతి టార్చర్ భరించలేక మీనా నిజం చెప్తుంది. కానీ ప్రభావతి అస్సలు నమ్మదు. నువ్వే కావాలని శృతి పేరు చెప్తున్నావంటూ మరింత కోపం చేస్తుంది. ఇక మీనా ఆ మాటకి చాలా బాధపడుతుంది. ఎలా కనిపిస్తున్నాను అత్తయ్య నేను, కనీసం ఒక మనిషిలాగా కూడా కనిపించలేదా? ఇలాంటి పరిస్థితుల్లో మామయ్య గారు ఉంటే మీకు నన్ను తిట్టడం ముఖ్యమా? కావాలంటే శృతికి ఫోన్ చేసి అడగండి, శృతి ఎప్పుడు అబద్ధం చెప్పదు కదా, నేను వద్దని చెప్పినా కూడా శృతి వినలేదండి అంటూ చాలా బాధపడుతుంది. ఇక అప్పుడే రవి మనోజ్ హాస్పిటల్కి అయితే వస్తారు. ఇక రవి అసలు ఏమైందన్నయ్యా అంటాడు. ఇక బాలు ఆ సంగతి నీ పెళ్ళని అడగరా లేచిపోయినోడా, నువ్వు లేచిపోయి పెళ్లి చేసుకొని నాన్నని ఆ రోజు హాస్పిటల్ పాలు చేస్తావు, ఇప్పుడు నీ భార్య వల్ల మళ్ళీ ఆయన హాస్పిటల్ పాలయ్యాడు అంటూ రవిపై చాలా కోపం చేస్తాడు. ఇక రవి శృతి ఏం చేసిందన్నయ్యా అంటాడు. అప్పుడు బాలు దోమలు ఎక్కువగా ఉన్నాయని స్ప్రే చేసింది అంటాడు. ఇక మనోజ్ నాకేం అర్థం కావట్లేదు అంటే బాలు హాస్పిటల్ బిల్లు ఎక్కువైంది వెళ్ళి కట్టరా అంటూ కోపం చేస్తాడు. ఇక రవిని కూడా నిన్ను నీ భార్యని ఇంట్లోకి రావద్దని ఆ రోజే ఈ మహాతల్లికి చెప్పాను. నీ వల్ల నాన్నకి ఏదైనా జరిగితే మిమ్మల్ని ఇంట్లో నుండి వెళ్ళగొడతానని చెప్పాను. కాబట్టి ముల్లే మూట సర్దుకుని బయటికి వెళ్ళిపోండి అంటూ రవిపై చాలా కోపం చేస్తాడు. ఎందుకంటే నాన్న అంటే అంత ప్రేమ కాబట్టి. ఇక సత్యం రే బాలు వదిలేరా అంటాడు. ఇక ప్రభావతి మీరెందుకండి మాటి మాటికి నేనున్నాను అంటూ మాస్క్ తీస్తున్నారు, ఆయన వాళ్ళు కొట్టుకు చేస్తున్నారు, ఆపడానికి నేనున్నాను కదా అంటుంది. ఇక మీనా మీరందరూ ఇక్కడ గొడవలు పడితే ఆయన ప్రశాంతంగా ఎలా పడుకుంటారు అంటుంది. ఇక బాలుని కూడా శృతి చేసిన దానికి రవిని తిడితే ఏం లాభం అండి, మీరు అత్తయ్యలాగే ఏది ఆలోచించకుండా ఒకరు తప్పు చేస్తే మరొకరిని అంటున్నారు అంటుంది. ఇక రవి అసలు వదిన ఏం జరిగింది, శృతి ఏం చేసింది అంటాడు. ఇక మీనా జరిగిందంటే చెప్తూ చాలా బాధపడుతుంది. అప్పుడు ప్రభావతి ఏంట్రా ఇది, శృతికి నచ్చ చెప్పు, ఇలాంటివి మీ నాన్నకి పడవని చెప్పు అంటుంది. ఇక బాలు అదేంటి మీనా చేసిందో లేదో తెలియకముందే ఇంత ఎత్తున ఎగిరావు కదా, మరి వీడి భార్యకు మాత్రం వీడిని నచ్చ చెప్పాలంటావా అంటూ అమ్మపై చాలా కోపం చేస్తాడు. అప్పుడు మీనా నేను ఎంత చెప్తున్నా కూడా శృతి నా మాట వినలేదండి అంటూ చాలా బాధపడుతుంది. ఇక రవి తనను ఇంట్లో నుండి బయటికి వెళ్ళగొడతాడు అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏదేమైనా శృతి కారణం చేత సత్యం హాస్పిటల్ పాలయ్యాడు. మరి నాన్నంటే ప్రాణం కాబట్టి బాలు ఎలా రియాక్ట్ అవుతాడు అనేది రేపు వీడియో చూద్దాం. ఏ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.